హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఇదిగో మీకు ఇప్పుడు చూపిస్తున్న ఈ మొక్క చూసారా, ఇది బుడమకాయలండి. ఈ బుడమకాయలు నేను ఈ పాదు పెట్టలేదు, నాకు మామూలుగా కుండీలో వచ్చింది ఇది. నేను ఫస్ట్ నాకు గార్డెన్ పెట్టిన కొత్తల్లో అది వస్తూ ఉంటే నేను దీన్ని నాకు అర్థం కాలేదు ఇది ఏంటో అని చెప్పి నేను పెద్ద శ్రద్ధ చేయలేదు. ఏవో కాయలు చిన్న సైజు దోసకాయలా ఉన్నాయి, ఇవి ఏంటో అని నేను లెక్క చేయలేదు, పట్టించుకోలేదు. చిన్న వస్తే నేను పీకేసి పడేసేదాన్ని. కానీ ఇవి ఇవి బుడమకాయలు అంటారు. వీటిలో ఉన్న మరి మన హెల్త్ విషయంలో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకున్నాక అరెరే ఎందుకు అలా చేశాను అనుకున్నాను. కానీ అనుకోకుండా మళ్ళా నాకు ఇదిగో రావడం, మట్టిలోని మరి విత్తనాలు ఎలా వస్తున్నాయో తెలియదు కానండి, నేను మాగిన పశువుల ఎరువు తెప్పించి తెప్పించి వేస్తుంటాను కదా, దానిలో ఏమైనా విత్తనాలు ఉండి వచ్చినాయో ఏమో తెలియదు, నాకు కుండీలో దానికి అదే వచ్చింది. ఇది వర్షాకాలంలో బాగా కాస్తాయి అంటారు. మరి ఎక్కడ పడితే అక్కడ అంటే ముఖ్యంగా మట్టి మీద, పొలాల గట్ల మీద పాదులు వచ్చండి, అవి కాస్తూ ఉంటాయంటారు. కానీ ఇప్పుడు దీని బెనిఫిట్స్ నాకు తెలిసిన తర్వాత ఈ పాదు వచ్చినప్పుడు నేను ఈ కాయల్ని చాలా కేర్ఫుల్గా చూశాను. వాటిని నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తూ నేను మీకు చూపిస్తున్నానండి. ముఖ్యంగా ఈ బుడమకాయల యొక్క లాభం ఏంటి అంటే, ఈ బుడమకాయల వలన మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. బుడమకాయల ఆకు, బుడమకాయల యొక్క వేర్లు, కాయలు అన్నీ కూడా మన శరీరానికి మనకి ఆరోగ్యపరంగా ఉపయోగపడేవని చెప్పి నాకు తెలిసింది. ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి చూసారా, ఈ ఆకుల్ని నూరేసి ఎక్కడ జుట్టు ఊడిపోయి కొంచెం మరలా ఇంకా అక్కడ జుట్టు రావట్లేదన్న ప్లేసుల్లో ఈ యొక్క ఆకుని అప్లై చేస్తే జుట్టు వస్తుందని కూడా నేను విన్నానండి. ఈ వేర్లు, ఇప్పుడు ఈ బుడమకాయలు వేరు ఉంటుంది కదా, ఈ బుడమకాయలు వేర్లు ఉంటాయి కదా, ఈ వేర్లు ఏంటంటే అవి చూర్ణం కింద చేసి వాటిని నీళ్ళల్లో నానబెట్టి ఎక్కడ గాయమైతే అక్కడ అది కడిగితే అక్కడ గాయం కట్టుబడుతుందంట, తొందరగా తగ్గిపోతుందంటండి. తర్వాత దీనిని ఈ బుడమకాయల్ని మనము కూర కింద వండుకోవచ్చు, నిల్వ పచ్చళ్ళ కింద పెట్టుకోవచ్చు. ఈ రకంగా చాలా ఉపయోగకరమైనటువంటి ఈ బుడమకాయలు మీకు ఎక్కడైనా మీ కుండీల్లో దానికి అదే పాదు వస్తుంటే అది ఏదో పిచ్చి పాదు అనుకుని పీకి పడేయద్దు. ఒకవేళ మీకు బయట ఎక్కడైనా దొరికినా కూడా ఆ మొక్క తెచ్చుకుని వేసుకోవచ్చు. ఇవి ఎలా ఉంటాయంటే సైజు చిన్న సైజు దోసకాయలా ఉంటాయండి. కాయలు కొన్ని చేదు ఉంటాయి, కొన్ని బాగుంటాయి. మనము వాటిని కోసుకునేటప్పుడు టేస్ట్ చూడాలి. చూసి అది చేదుగా ఉంటే ఆ కాయ తీసేయండి, చేదు లేకుండా ఉంటే అది తీసుకుని వండుకోవచ్చు. చాలా బాగుంది, నేను కర్రీ చేశాను, అందుకని నేను మీకు చెప్తున్నాను. ఈ బుడమకాయలు చాలా హెల్త్ వైజ్ చాలా మంచిదండి. మనకి రక్తంలోని ఈ యొక్క ఏదైతే షుగర్ పెరుగుతూ ఉంటుందో అలాంటి వాళ్ళకి షుగర్ని కంట్రోల్ చేస్తుంటండి, కొలెస్ట్రాల్ కంట్రోల్ చేస్తుంట. ఇకపోతే అండి మనకి లివర్ని కూడా లివర్ కూడా చాలా బలంగా ఉంటుందంటండి. ముఖ్యంగా మరి మోషన్ అయ్యే విషయంలో కూడా మలబద్ధకం ఉండదంట. అన్ని రకాల ఎన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ బుడంకాయల విషయంలో మీరు కూడా శ్రద్ధ వహిస్తారని నాకు తెలిసినవి మీకు చెప్తున్నాను అండి. ఇది ఎక్కడ మనం డబ్బులు పెట్టి బయట పనిగట్టుకుని మార్కెట్కి వెళ్ళి కొనుక్కొనక్కర్లేకుండా మన ముందే పల్లెటూళ్ళలో అది చాలా విరివిగా దొరుకుతాయి. ఒకవేళ మీకు ఎక్కడైనా దొరికితే కూడా ఆ విత్తనం తెచ్చుకుని వేసుకోవచ్చు. లేదా మీకు చాలా ఈజీగా అండి కుండీల్లో దానికి అవే వస్తుంటాయి. ఇవి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎక్కడైనా వచ్చినప్పుడు మీకు ఆ పాదు ఏదో పాదు అనుకుని పీకి పడేయకుండా అది పూత వచ్చేంత వరకు ఆగండి. దోసకాయలు పూతలాగా ఉంటుంది, చిన్న సైజు పూత పువ్వు చక్కగా అది సైజు కూడా దోసకాయల సైజులో చిన్నగా ఉంటాయి, కానీ టేస్ట్ చాలా బాగుంది. వండుకునేటప్పుడు మాత్రం చూసుకుని వండుకోవాలి. అవి కోసిన తర్వాత ఇప్పుడు మనం బీరకాయ కోస్తాం, ఒక్కొక్క బీరకాయ చేదు ఉంటుంది చూసారా, మనం చూస్తే వండు ఎలా చూసుకుని వండుకుంటామో అలాగే వీటిని కూడా కోసి కొంచెం ఇలాగా మనం టేస్ట్ చూసి అది ఎక్కడైనా చేదు ఉందంటే ఇంకా కాయ వేసుకోవద్దు. అన్ని కాయలు చేదు ఉండవు, కొన్నే చేదు ఉంటాయి. చేదు ఉన్న కాయలు తీసివేసి మంచి కాయలు వేసుకుని మనం, నేను టమాటా వేసి వండుతాను, చాలా రుచిగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఇది మనకి షుగర్ని కంట్రోల్ చేస్తుందండి, రక్తంలో చక్కెరని తగ్గిస్తుందని చెప్పి నేను విన్నాను. తర్వాత ముఖ్యంగా కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంటండి. తర్వాత క్యాలరీస్ తక్కువగా ఉంటాయి దీంట్లోని, ఎంత తిన్నా కూడా ప్రాబ్లం ఉండదు. అటువంటి మరి కాయగూరలను మనం పండించుకోవడం చాలా మంచిది కదా. మీకు వీలైతే తప్పకుండా మీకు ఎక్కడైనా ఒకవేళ మొక్క దొరికితే తెచ్చుకుని పెంచుకోండి. మీ కుండీల్లో దానికి అదే వస్తే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధ చేసుకుని పెంచుకోవడానికి ట్రై చేయండి. మీకు నేను ఈ మొక్కని పరిచయం చేయడంలో అర్థం ఏంటంటే, సర్వసాధారణంగా మనం బయట నుంచి మరి మాగిన పశువుల ఎరువు కానీ లేదా ఏదైనా ఎరువులు తెచ్చుకుంటుంటాము, బయట నుంచి మట్టి తెస్తుంటాము మొక్కల కోసం అని చెప్పి. ఇదో చూసారా, ఇదిగోండి ఈ కాయలు ఇలా వచ్చినాయి. నేను ఇంకా కొంచెం పండిపోయినాయి అందువల్ల కలర్ వచ్చినాయి, కానీ ఇంకా పచ్చిగా ఉన్నప్పుడు కూడా మనం కోసుకోవచ్చు. ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో నేను చూస్తున్నానండి. ఇది ఈ రకంగా కాయలు ఉంటాయి, మీరు చూడండి. వీటిని బుడమకాయలు అంటారు. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు ఈ వీడియోలోని నేను చూపించిన ఈ బుడమకాయల గురించి మీకు కూడా ఏమైనా తెలుసుంటే నాకు చెప్పండి. ఓకే అండి, చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీకు వందనాలు, స్తుతులు తండ్రి. దేవా, ఇచ్చినటువంటి ఈ యొక్క మా ఆరోగ్యం కొరకు, మా క్షేమం కొరకు మీరు ఏర్పాటు చేసిన ప్రతి పంటను బట్టి మీకు ఎంతో స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, ఇదిగో ఇలాగా నేను వేయని పంటను నేను కాయగూరలను కోస్తున్నాను మా గార్డెన్లో. నువ్వు ఈ రకంగా నైనా మీరు మాకు అనుగ్రహిస్తున్న సమస్తమును బట్టి మీకు ఎంతో స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని మీకు అప్పగిస్తున్నాము తండ్రి. ప్రతి ఒక్కరి అవసరతను తీర్చిపెట్టమని, ప్రతి ఒక్కరి గార్డెన్ దీవించమని, నా గార్డెన్ కూడా ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. చూసారండి, ఇదిగో నేను మీకు ఈ కాయలు చూపిస్తున్నాను. వీటిని ఇప్పుడు మనము నేను దీన్ని కర్రీ కింద చేస్తాను, లేదా మనం దీన్ని మనం నూనెలో మగ్గబెట్టేసుకుని టమాటా వేసి చట్నీ కింద చేసుకోవచ్చు, నిల్వ పచ్చడి కింద పెట్టుకోవచ్చు. ఏ రకంగా పెట్టినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ బుడమకాయలు ఏదో అన్నట్టుగా తీసి పడేయద్దు. చాలా వాల్యుబుల్ మనకి కాయగూరలను దేవుడు ఏర్పాటు చేసి ఉంచాడండి. మనకి తెలియని కాయలు కాయగూరలు ఎన్నో ఉన్నాయి. మనకు తెలుస్తున్న ఈ కాయగూరలను మనం తెలుసుకున్నప్పుడు ఇలా ఒకరికొకరిని షేర్ చేసుకుని వాటి గురించి తెలుసుకుని పండించుకుని మరి ఆర్గానిక్ వేలో ఈ రకంగా వండుకుని మనం తినడం వల్ల మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే, మనం చూస్తే మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను కాయలు, మీకు ఐడియా ఉంటుందని. చిన్న సైజు దోసకాయలా ఉంటాయి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొందరికి తెలియకుండా తెలియకపోవచ్చు. నాకు కూడా చాలా తెలియలేదండి. నాకు తెలిసిన తర్వాత మాత్రం నేను ఈ మొక్కను చాలా జాగ్రత్తగా చూసుకుంటూ కాయలు నేను హార్వెస్ట్ చేస్తూ ఉంటాను. మీకు కూడా నాలాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారనే ఉద్దేశంతో నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు మీకు నేను ఈ యొక్క పాదు ఆకు, ఆ లీఫ్ ఎలా ఉంటుందో అది కూడా మీకు చూపిస్తాను. మీకు ఐడియా ఉంటుంది. అంటే మీకు కుండీల్లోని ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇది ఏంటా అని ఆలోచన వస్తుంది కదా, అందుకోసమని మీకు ఆ లీఫ్ని కూడా నేను చూపిస్తాను చూడండి. అదిగో చూసారా, ఇదిగో ఇలాగ ఉంటుందండి, ఇలా ఉంటుంది. ఒకవేళ కింద నేల మీద వస్తే ఇంకా బలంగా ఉంటే ఇంకా కొంచెం పెద్ద సైజులో ఉండొచ్చు. కానీ ఇలాగా ఐదు వేళ్ళ మాదిరిగా, అరచేయంత మాదిరిగా మీకు ఆ లీఫ్ ఉంటుంది. అలా వచ్చినప్పుడు అది బుడమకాయల ఆకు చూడండి. అదిగో ఇంకా మీకు దగ్గర నేను చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఉంటుందండి ఆకు. దోసకాయలో పూత వస్తుంది చూసారా, పూత పువ్వు అలా పసుపు కలర్లో ఉంటుంది. ఇదిగో కాయలు ఇలా ఉంటాయి. ఇవి చాలా చాలా బెనిఫిట్ మనకి. తప్పనిసరిగా మనము మార్కెట్లోకి వెళ్ళి ఇప్పుడు ఇలాంటి బుడమకాయలు కొనుక్కుందామంటే మార్కెట్లో దొరకవండి. ఓకే అండి, thanks for watching. Bye అండి.